narasimhashathakam. తనువులోన్ ప్రాణములు తరలిపోయెడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతండు. నిమిషమాత్రములోన నిన్నును చేరును గాని యముని చేతికిని చిక్కి శ్రమలను పడడు. పరమ సంతోషాన భజనం చేసెడి వాని పుణ్యము ఏమనవచ్చు భోగిశయన. మోక్షము నీ దాసముఖ్యులకు అగుగాని నరకమెక్కడిదయ్య నలిన నేత్ర. కమలనాభుని మహిమలు కానలేని తుచ్చులకు ముక్తి దొరుకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, ఈ దేహంలో నుండి ప్రాణాలు వెళ్ళిపోయే సమయంలోనైనా నిమిషమైనా నీ ఆకారాన్ని తలుచుకునేవాడు నిన్ను చేరుకుంటాడు కానీ యమధర్మరాజు వద్దకు వెళ్ళబోడు, యమలోకంలో శిక్షలు అనుభవించబోడు. భోగిశయన శేషశయన, ఎంతో సంతోషంతో నీ గురించి నిన్ను భజన చేసేవాని పుణ్యం గురించి ఎంతని అనవచ్చును. నలిన నేత్ర, ఈ జీవితంలోని కష్టాల నుండి విడుదల నీ భక్తులకే లభిస్తుంది గాని నరకం నీ భక్తులకు ఎక్కడిదయ్యా? నారసింహుని మహిమలు చూడలేని తుచ్చులకు జీవితంలోని కష్టాల నుండి విడుదల లభించటం అసాధ్యం. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.